ఈరోజు వ్యూస్ మరియు సమతా డిగ్రీ కాలేజీలో ఈ పిల్లలతో కలిసి ఈ యొక్క ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అంటే విశాఖపట్నంలో ఉన్న యూత్కి ముఖ్యంగా యంగ్ స్టూడెంట్స్కి క్లైమేట్ చేంజ్ మీద ను అంటే జనరేషన్ చేసి ప్రతి ఒక్క యూత్కి క్లైమేట్ చేంజ్ మీద ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా అంటే మేము ప్రొటెక్షన్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో వ్యూస్ సమతా కాలేజ్ మరియు హాస్టల్ని అంబాసితో కలిసి ఒక అంటే పదిహేను కాలేజు అండ్ హై స్కూల్ ఈ యొక్క ప్రోగ్రామ్ ఆరంభిస్తున్నాం అంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పిల్లలతో కలిసి మేము క్లైమేట్ చేంజ్ మీద ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా ప్రొటెక్షన్ చేయాలి ప్రతి ఒక్క స్టూడెంట్ బాధ్యత ఏంటి చెట్లు ఏవి ఏ విధంగా పెంచాలి ప్రతి ఒక్క చెట్టు యొక్క విలువను మనం తెలుసుకొని భవిష్యత్తులో ఒక అండ్ గ్రీన్ విశాఖపట్నం ఏ విధంగా స్థాపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ మేము ఆరంభించాం సమతా డిగ్రీ కాలేజ్కి స్టూడెంట్స్కి చాలా చాలా వందనాలు సో టుడే అట్ సమతా కాలేజ్ వీ వాంట్ ఇన్ఫార్మ్ ఆల్ ద పీపుల్ దట్ వీ హావ్ బీన్ మెయింటైనింగ్ మెడిసినల్ Uh, garden exclusively for medicinal plants here and uh, today in collaboration with uh, views uh, from orissa we happen to plant uh, a few uh, medicinal plants uh, in, in addition to what we are having here and we are thankful for uh, the green climate people and views people for coming and uh, extending their help uh, in uh, providing us with a good number of uh, medicinal plants uh. and you know very well nowadays uh, all the people are uh, Aware, getting more and more aware on their uh, health right so so even this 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 medicinal plants also are uh, very useful for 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 those people people so with this, uh, information i would like to thank the people for giving this opportunity సమతా బొటానికల్ గార్డెన్ లో మేము పెంచుతున్న ఈ మెడిసినల్ ప్లాంట్స్ తో పాటు మరికొన్ని ప్లాంట్స్ పెంచడానికి ఈరోజు యూస్ సంస్థ వారు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సో మెడిసినల్ గార్డెన్ మనం అనుకుంటాం అందరం ఎంతో ఎఫర్ట్స్ పెడితే కానీ పెంచలేము అని చెప్పి కానీ మనం ప్లాన్ చేసుకుంటే కొంచెం ప్లేస్లో కూడా పెంచవచ్చు మేము పెంచుతున్న ఈ మొక్కలు ఇంచుమించు ఒక థర్టీ ఫార్టీ వెరైటీస్ వరకు తక్కువ ప్లేస్లో పెంచుతున్నాం ఒకప్పుడు ఖాళీగా ఉన్న ఈ ల్యాండ్ని మాకు ట్వంటీ త్రీ పాస్డౌట్ బిఎన్సి బ్యాచ్ పిల్లలు డెవలప్ చేసి పెట్టారు తర్వాత ఇప్పుడున్న ఈ పిల్లలందరూ కూడా దీన్ని సంరక్షిస్తున్నారు సో అలా మనం కొంచెం టైం తీసుకొని హెచ్చించగలిగితే కొంచెం ప్లేస్ కనుక దానికోసం పెట్టగలిగితే చాలా విలువైన మొక్కల్ని మనం పెంచవచ్చు ప్రతి దానికి మెడిసిన్ మనకు ప్లాంట్స్ నుంచే దొరుకుతుంది అలాగే మనకు ప్రతి జబ్బులకి ఆహారం నుంచే మనం మెడిసిన్ తీసుకోవచ్చు అలాంటి మొక్కల్ని మనం ఇక్కడే పెంచుతున్నాము అలాగే ఆహారాన్ని పండించే కొన్ని మొక్కలు ఓన్లీ మందుకు మాత్రం ఉపయోగపడే మొక్కల్ని కూడా మనం ఈ గార్డెన్లో పెంచుతున్నాం అలా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మేము కూడా అంటే మేము మా పిల్లలు కూడా సహాయం చేస్తాము అలానే అందరూ కూడా గా పెంచుకొని మన హెల్త్ ని మన చేతిలోకి తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను of samta degree college and we are from third year bnc since mom already told us our seniors have started this gardening program for botanical and medicinal plants and we are very gracious and we are very grateful for helping this plants to grow and to propagation so we are very thankful for the youth department for collaborating with us and giving us and providing us more medicinal plants thank you samta degree college మా కాలేజ్లో ఇది ఇదివరకు ఇక్కడ అంతా చచ్చెత్తగా ఉండేది మేము అంతా క్లియర్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి మేము ఇదంతా మంచిగా మొక్కలు వేసుకున్నాం ఔషధ మొక్కలు వీటి వల్ల చాలా అవసరాలు ఉన్నాయి చాలామంది ఇట్ల ఇవి ఎందుకు ఉపయోగపడతాయని చాలామంది అనుకుంటూ ఉంటారు కానీ వీటి వల్ల మనకి హెల్త్కి ఎంతో ఇంపార్టెంట్ ఈ రోజు ఈ రోజు వ్యూ సంస్థ వారు మాకు మొక్కలు ఇచ్చి ఎంతో సహాయం చేసేది మొక్కలు అవి మా గార్డెన్ లో పెంచుకోవడానికి హెల్ప్ చేసినందుకు ధన్యవాదాలు ఎవ్రీబడి మా సమత డిగ్రీ కాలేజ్ లో ఔషధ మొక్కలు మేము పెంచుతున్నాము వ్యూ సంస్థ వాళ్ళు కూడా మాకు ఔషధ మొక్కలు కొన్ని ఇవ్వడం జరిగింది అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది మా స్టూడెంట్స్ అందరం కూడా ఈ ఔషధ మొక్కలు అనేది పెంచుతున్నాము ప్రతి ఒక్కరూ ఈ ఔషధ మొక్కలు అనేవి పెంచుతూ మన భవిష్యత్